రియల్ లైఫ్లో సిల్వర్ స్క్రీన్ ప్రేక్షకులను మెప్పించిన మన నాయక నాయికల్లో హిట్ పెయిర్గా పేరు తెచ్చుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితే రియల్ లైఫ్తో పాటు రియల్ లైఫ్లోనూ ఒకటైన జంటలు కొన్ని ఉన్నాయి. సక్సెస్ఫుల్గా లైఫ్ను లీడ్ చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాంటి జోడీలేంటో ఇప్పుడు చూద్దాం. mahesh babu, నమ్రత శిరోద్కర్. ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరో హీరోయిన్స్లలో మొదటగా చెప్పుకునేవారు Mahesh Babu, Namrata Shirodkar. Super star Mahesh హీరోగా రూపొందిన వంశీ సినిమాలో హీరోయిన్గా నటించిన నమ్రత శిరోద్కర్ను ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు మహేష్ వ్యవహారాలను, సినిమా పనులన్నింటినీ నమ్రతానే ప్లాన్ చేస్తుంది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా. పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్. బద్రి, జానీ చిత్రాల్లో తనతో కలిసి నటించిన రేణు దేశాయ్ను పవన్ కళ్యాణ్ ప్రేమించారు. రిలేషన్షిప్లో ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాతనే పెళ్లి చేసుకున్నారు. అయితే చానాళ్ల తర్వాత వీళ్ళిద్దరూ విడిపోయి అభిమానులకు షాక్ ఇచ్చారు. నాగ చైతన్య, సమంత. చైతు సమంత కలిసి ఏమాయ చేసావే, ఆటోనగర్ సూర్య, మనం వంటి సినిమాల్లో నటించారు. అదే సమయంలో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. అంతా బాగుందని అనుకుంటున్న తరుణంలో విడాకులు తీసుకొని అందరికీ షాక్ ఇచ్చారు. రాజశేఖర్ జీవిత. డాక్టర్ రాజశేఖర్తో కలిసి తలంబ్రాలు, అంకుశం, ఆహుతి వంటి సినిమాల్లో నటించిన జీవిత మగాడు సినిమా తర్వాత ఆయన్ని పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళు కూడా ఇప్పుడు హీరోయిన్స్ గా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నారు. నాగార్జున, అమల. అక్కినేని హీరోగా ఎంట్రీ ఇచ్చిన నాగార్జునతో అమల చాలా సినిమాల్లో జోడీ కట్టింది. అందులో శివ సినిమా ఎవర్ గ్రీన్ మూవీ అనే చెప్పాలి. ఆ తర్వాత కొన్నాళ్లకు వీరిద్దరూ ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత అమల చాలా కాలం పాటు సినిమాలకు దూరంగా ఉన్నారు. ఈ మధ్య ఆమె మళ్ళీ నటిస్తున్నారు. అది కూడా కీలక పాత్రల్లో. ఒకరి అభిప్రాయాలకు మరొకరు గౌరవం ఇచ్చుకుంటూ వీరు హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తున్నారు. Surya Jyothika. Kollywood hero heroines అయినప్పటికీ సూర్య జ్యోతికలకు తెలుగు ప్రేక్షకులతోనూ మంచి అనుబంధం ఉంది. వీళ్ళిద్దరూ కలిసి కాకా తెలుగులో ఘర్షణ, సిల్లండ్రు ఒరికాదల్ తెలుగులో నువ్వు నేను ప్రేమ వంటి సినిమాలతో పాటు అంతకు ముందు కూడా కలిసి నటించారు. చివరకు పెళ్లి చేసుకున్నారు. జ్యోతిక సైతం పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు సినీ రంగానికి దూరంగా ఉంటూ వచ్చింది. ఇప్పుడిప్పుడే ప్రధాన పాత్రలో సినిమాలు చేస్తుంది. అందులో చాలా సినిమాలను ఆమె భర్త సూర్యానే నిర్మించారు. ఆది పినిశెట్టి, నిక్కీ గల్రాని. తెలుగువాడైనప్పటికీ ఆది పినిశెట్టి కోలీవుడ్లోనే సెటిల్ అయ్యాడు. తెలుగు, తమిళంలో సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. తనతో కలిసి సినిమాలు చేసిన నిక్కీ గల్రానీని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు నిక్కీ సినిమాల్లో నటించడం లేదు.
ఫ్యామిలీకే తన సమయాన్ని మొత్తం కేటాయిస్తోంది. Varun Sandesh, Vithika Sheru. Happy Days movie హిట్తో పేరు తెచ్చుకున్న వరుణ్ సందేశ్ వరుస సినిమాలు చేశాడు. అయితే అవేవి తనను పెద్ద హీరోగా నిలబెట్టలేకపోయాయి. అయితే పడ్డానండి ప్రేమలో మరి సినిమా చేస్తున్నప్పుడు హీరోయిన్ వితికా షేరుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరూ కూడా సంతోషంగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి. హీరో వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠితో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. వీరు తమ ప్రేమను పెద్దలను ఒప్పించి పెళ్లిపీటలు ఎక్కారు.